Hyderabad ట్యాంక్ బండ్ దగ్గర బతుకమ్మ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. హెచ్ఎండి ఆధ్వర్యంలో చేపట్టిన బతుకమ్మ సంబరాలకు మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఏడో రోజు నిర్వహించే వేపకాయల బతుకమ్మ వేడుకల్లో పాల్గొని ఆడిపాడారు. ట్యాంక్ బండ్ నుంచి మా ప్రతినిధి సుమా అందిస్తారు.
పూల జాతర అంగరంగ వైభవంగా జరుగుతోంది. ప్రెసెంట్ ట్యాంక్ బండ్ లో హెచ్ఎండి ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు చాలా జోష్ గా సాగుతున్నాయి. చూడొచ్చు, రంగురంగుల పూలతోని ఈ బతుకమ్మల్ని ఎంతో అందంగా ముస్తాబు చేసి ఆడవాళ్ళు పాటలు పాడుతున్నారు. చప్పట్లు చరుస్తూ బతుకమ్మ చుట్టూ తిరుగుతూ బతుకునివ్వమ్మ బతుకమ్మ అంటూ ఎంతో ఆనందంగా పాటలు పాడుతూ ఎంతో హ్యాపీగా ఈ బతుకమ్మను పూజిస్తున్నారు. ఈ బతుకమ్మను 9 రోజులు 9 రకాల పేర్లతో పూజిస్తారు. సో ఈ బతుకమ్మ మధ్యలో గౌరమ్మను పెట్టి ఆ పార్వతీదేవి స్వరూపంగా భావిస్తారు. 9 రోజులు నవరాత్రుల్లో అమ్మవారిని ఎంత అత్యంత వైభవంగా పూజిస్తారో ఈ బతుకమ్మ పండుగను కూడా అంతే అత్యంత వైభవంగా తెలంగాణ ప్రజలు పూజించడం జరుగుతుంది. బతుకమ్మ సంబరాలు చాలా జోష్గా ఉన్నాయని చెప్పాలి. చూడొచ్చు, ఆడవాళ్ళందరూ బతుకమ్మ ఆటలు ఆడుతూ పాటలు పాడుతూ ఈ 9 రోజుల పాటు ఎంతో ఉత్సాహంగా ఉంటారు. అంటే పట్టు చీర ఎంత అందంగా అయితే వాళ్ళు కట్టుకుంటారో అంతే అందంగా ఈ బతుకమ్మ సంబరాలు అయితే వాళ్ళు చేస్తారు. ఆ పాటలు కూడా మనం ఒక్కసారి వినొచ్చు. ఎంతో లయబద్ధంగా ఆ పాటలకి డాన్సులు వేస్తూ హ్యాపీగా మహిళలందరూ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నారు. చప్పట్లతో ఎంతో అందంగా శృతి కలుపుతూ చాలా చక్కగా ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ లో అయితే పాల్గొన్నారు. మనం చూద్దాం, ఇక్కడ చాలా మంది పాటలు కూడా పాడుతున్నారు. మనం కూడా పాట పాడించే ప్రయత్నం చేద్దాం. ఒక అమ్మ పాడుతున్నారు ఇక్కడ పాట, విందాం.
తక్కెడ పత్తి ఉయ్యాలో.
ఎలా అనిపిస్తున్నాయండి బతుకమ్మ సంబరాలు, ఎలా అనిపిస్తున్నాయి?
బాగున్నాయి, మంచిగా జరుగుతున్నాయి.
అంటే తెలంగాణలో మనకి ఇది ఒక గొప్ప సంస్కృతి అనే చెప్పాలి. పూలను పూజించే సంస్కృతి. ఈ సంస్కృతిని చూస్తుంటే ఎలా అనిపిస్తుంది?
బాగుంది.
సో చూసారు కదా, మహిళలు చాలా హుషారుగా బతుకమ్మ సంబరాల్లో ఉన్నారు. మనం చూస్తున్నాం. బతుకమ్మ అంటేనే బతుకు నివ్వమ్మ తల్లి అంటే వాళ్ళ సాధక బాధకాలు, వాళ్ళ హ్యాపీనెస్, వాళ్ళకున్న కష్టాలన్నింటినీ కూడా ఈ బతుకమ్మ రూపంలో వారు కొలిచి అమ్మవారి చుట్టూ తిరుగుతూ అలసట పోయే విధంగా బతుకు నివ్వు తల్లి బతుకమ్మ గౌరమ్మ అంటూ కూడా ప్రతి ఒక్క మహిళ కూడా బతుకమ్మను కొలుస్తారు. 9 రోజుల పాటు ఈ బతుకమ్మ ఉత్సవాలు సాగుతాయి. ఈ రోజు 7వ రోజు వేపకాయ బతుకమ్మ, 9వ రోజు సద్దుల బతుకమ్మతో ఈ బతుకమ్మ సంబరాలు ముగుస్తాయి. అంటే గునుగు, తంగేడు ఇలాంటి అన్ని రకాల పూలు, అంటే ప్రకృతిలో ఏవైతే మనకు పువ్వులు లభిస్తాయో ప్రకృతిని పూజించడం అనేది ఒక గొప్ప సంస్కృతి అని చెప్పాలి తెలంగాణలో.
ఈ గొప్ప అవకాశం తెలంగాణ ప్రజలకు మాత్రమే ఉంది. అంటే బతుకమ్మ అంటే ఇక్కడ మాత్రమే కాదు, ఒకప్పుడు పల్లెలకు తెలంగాణకు మాత్రమే పరిమితమైన ఈ పండుగ ఇప్పుడు దేశ విదేశాల్లో అంగరంగ వైభవంగా బతుకమ్మ సంబరాలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం హెచ్ఎండి ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్ దగ్గర బతుకమ్మ సంబరాల్లో ఇది ప్రస్తుత పరిస్థితి.